చూసారా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి రాక రాక నేను వస్తే నా చేత ఎంత పని చేయిస్తుందో. ఇదిగో ఈ రెండంట పొడుగ్గా కొయ్యాలంట, ఈ రెండంట అడ్డం ముక్కలు కొయ్యాలంట, నిలువు ముక్కలు కోసి అడ్డం ముక్కలు కొయ్యాలంట.
మీరు చెప్పండి ఫ్రెండ్స్, ఏది ఎట్లా చేయాలో అట్లా కదా కట్ చేయాలా.
మళ్ళీ చూడండి ఎన్ని టమాటాలు పెట్టిందో. ఇదిగో ఇవన్నీ కొయ్యాలంట. మళ్ళీ ఇదిగో ఇవి చూడండి, ఇవి చూడండి, ఈ ఒక విధంగా కొయ్యాలంట.
ఇప్పుడు ఇప్పుడు నిన్ను ఎర్రగడ్డలు ఎన్ని రకాలుగా కోయిస్తానో చూడండి.
ఇవన్నీ కొయ్యాలి నేను ఇప్పుడు. చూడు చూడండి,
అవి పొడుగ్గా నైస్ క్లీగా కొయ్యి.
చూడండి అందుకని మీరు ఎక్కడికన్నా ఎవరు ఫ్రెండ్స్ ఇంటికి పోతున్నా కానీ ముందు వెళ్ళబాకండి, ఆ టయానికి వెళ్ళండి, తినే టయానికే వెళ్ళండి.
నైస్ నైస్గా. ముందు వెళ్ళబాకండి. అవును,
ముందుగా కానీ వెళ్ళారనుకో అయిపోయారు, పనులు చేయలేక ఇలాగ చేయాలి ఇంకా వాళ్ళ ఇళ్ళకి వెళ్తే.
అయిపోయారే. ఇదిగో ఇది ఇట్టే చెప్పద్ది. సన్నంగా కోయండి.
అందుకని మీరు బాగా రెడీ అయ్యి నీట్గా అన్నం టయానికి వెళ్ళిపోండి, మీకు ఒక్క పని ఉండదు, పనులన్నీ వాళ్ళే చేసి పెడతారు.
ఒకసారి చూడు.
సరేనా?
చూడు.
సరేనా?
Okay Okay.
okay.
నీకు నైస్లీగా బాగా కోస్తేనే అది ఇది, లేకపోతే బెండకాయ పులుసే.
బెండకాయ పులుసు పెట్టద్దంట. రాత్రి నుంచి నన్ను అల్లాడిస్తుంది, ఏం కూర చేస్తావక్క అంటే బెండకాయ పులుసు, చాంగడ్డ పులుసు, పప్పు పులుసు అంట.
చూడు ఎన్ని రకాల పులుసులు ఎవరు పెడతారు?
ఇన్ని రకాల పులుసులు.
శ్రావణ మాసమ్మా.
శ్రావణ మాసం అయితే మీకు శ్రావణ మాసం, మేము తినే వాళ్ళకేమి, తినే వాళ్ళకి కూడా శ్రావణ మాసం అని చెప్తారా?
ఆహా, అసలు పెట్టకూడదు మనం పెట్టకూడదు.
ఏమి మేము తింటామమ్మా.
మన చేత్తో పెట్టకూడదబ్బా. అయ్యో పక్కన అయ్యబ్బా.
చూడండి, అవి ఒక పక్కనయ్యమ్మా, ఈ ఒక పక్కనయ్యమ్మా, మళ్ళీ ఆర్డర్లు.
చూడమ్మా.
చూడండి చూడండి నా చేత ఎంత పని చేయిస్తా ఉందో.
ఇది
ఇది ఎందుకమ్మా?
ఇది బిర్యానీలోకి.
ఇవి అంటే కట్ చేసుకొని వాటర్లో వేసుకోండి, కారు రాదు.
బిర్యానీలోకా? కారు రాదు. ఇయ్యట్టమ్మా తరిగేది?
అయ్యా సగం కట్ చేయి,
చేశానమ్మా.
మళ్ళీ దాన్ని బాలే సగానికి.
సగాటికా?
ఆహా, అటు కాదు, ఇటుకి ఇటుకి.
ఇట్టా ఇట్ట అనాలా?
సగం. మళ్ళీ తిప్పు మామూలుగా. ఇప్పుడు కట్ చేయి.
ఇప్పుడు మళ్ళీ మొత్తం ఇట్లా పొడవుకి. ఇది దేంట్లోకి అక్క?
ఈ చేపల కూరలోకి.
ఈ చేపల కూరలోకంట.
అంటే పొడుగు పొడుగ్గా లేకుండా తోకలాగా.
ఇలాంటి పనులు వద్దు ఫ్రెండ్స్, మనకు వద్దనే వద్దు. ఈ తొక్కలో ఫ్రెండ్షిప్ అస్సలు వద్దు. అది
వస్తానంది, కుదిరితే చూస్తాను అనింది.
అస్సలొద్దు ఇలాంటి ఫ్రెండ్షిప్కి మీరు ముందుగా వెళ్ళొద్దు అసలు.
ప్రతి ఫ్రెండు అవసరమేరా, ప్రతి ఫ్రెండు అవసరమేరా. ఎర్రగడ్డలు కోయాలా?
అవసరమే కానీ తినేటప్పుడు వరకే అవసరం.
తినటం అయిపోయిందా వెళ్ళిపోవడం బెస్ట్. తిన్నాక ఉన్నారో ఎక్కువ టైము బొచ్చులు కూడా కడిగిస్తారు మన తాత.
లేదు.
ఎందుకు వచ్చిందా?
లేదు లేదు లేబ్బా.
లేదా?
లేదు లేబ్బా, నువ్వు నా ఫ్రెండ్ అయితే నీ చేత ఎందుకు తవ్విస్తానబ్బా?
ఏంది ఇయ్య?
ఇయ్యి ప్రేమతో చేస్తున్నావు అబ్బా, ప్రేమతో.
ఇయ్యి ఎక్కడ అవును.
అక్క మీద ప్రేమతో చేస్తున్నావు బా.
అవును, అది మటుకు నిజం. అది మటుకు నిజం, ఇది ఒప్పుకోవాలి.
చూడు ఎంత నైస్లీగా వస్తుంది, ఎంత ప్రేమ ఉందో చూడు.
అబ్బా అబ్బా, ఇలాగ పొగడతా పనులు చేయించుకోవడం అంటే ఇదే అన్నమాట.
లేదు, ఇది రీల్ రీలు.
రియల్.
రీలు.
రియల్ అన్నమాట. అవును, మేము వచ్చి ఎంతసేపు అయింది నేను వచ్చి?
ఏం పెట్టలేదా?
టీ ఒకటి నా మొహాన్ని కొట్టింది.
టీ.
టీ.
భోజనం టైం కదా, బయ్యి తింటే తినలేవా?
అదిగో చూడు ఏం మాట్లాడుతుంది. ఏమి కడుపుకు కూడా ఏం మంచినీళ్ళు కూడా ఇయ్యలే నా మొహాన.
చూడు.
కూలింగ్ వాటర్ తాగుతారా, మామూలు వాటర్ తాగుతారా, వాటర్ తాగుతారా?
కూలింగ్ వాటర్ అమ్మ ఇప్పుడు అంటే ఇప్పుడు వచ్చి అడుగుతుంది మా అమ్మాయి.
అమ్మాయి మీద చెప్పకూడదు, ఆ కోళ్ళ మీద ఏం చెప్పుకోదు, అమ్మాయి మీద ఏం చెప్తున్నారు అసలు?
అది అదిగో కూతురు మీద ఏం చెప్పకూడదు.
మీ అమ్మాయి అయితే.
వర్షిత గిన్నె పెరుగు పులుసు పోసే గిన్నె తరిగేసా.
ఒక కూతురు ఒక ఇంటి ఇల్లాలే కదా.